హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఉదయాన్నే నేనైతే ఇంక బర్రెల దగ్గరికి వచ్చే దగ్గరికి అయితే మాత్రం బర్రెల దగ్గర పరిస్థితి ఇలా ఉంది. ఈ మధ్య మనకైతే మాత్రం కామెంట్స్ రూపంలో కాదులే కానీ విడిగా అయితే మాత్రం కొంతమంది కామెంట్ చేస్తున్నారు. దాని గురించి ఫస్ట్లో కొంచెం అయితే మీకు చెప్తాను నేనండి. అక్క ఎన్నిసార్లు చెప్పావు కదా అక్క, మళ్ళీ ఎందుకే మమ్మల్ని తింటావు, దాన్ని వదిలేసేయనంటారా? కాదండి, ఇది ఒకసారి కొంచెం వినండి. ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే యూట్యూబ్లో వచ్చే సబ్స్క్రైబర్స్ అందరూ అక్క నువ్వు బర్రెల వీడియోస్ పెడితేనే మేము వీడియోస్ చూస్తాం, లేకపోతే మేము వీడియోస్ చూడము అని ఇటు డిమాండ్. ఇంకా మళ్ళీ బయట వాళ్ళు వచ్చేసి ఎవరన్నా వీడియోస్ చూస్తున్నావు అని అడిగితే, ఏంది తల్లి నువ్వు నీ బర్రెలు పిచ్చి, ఎవరు చూస్తారు నీ బర్రెలు నువ్వును, ఇంకేదన్నా టాపిక్ మార్చొచ్చు కదా, ఏమన్నా వేరే టాపిక్ పెడితే చూస్తాం కానీ బర్రెలు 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 లేస్తే బర్రెలు లేస్తే బర్రెలు అని మామూలుగా మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు అంటున్నారు. యాడదో తగింది నీకు ఆ బర్రెలు పిచ్చి అని అలా అంటున్నారు. ఇంతకు నేను బర్రెలు వీడియోస్ పెట్టాలా, నార్మల్ వీడియోస్ పెట్టాలా, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. చిన్న కామెంట్ చేసి ఏ వీడియోస్ పెట్టాలో కొంచెం సజెషన్ సజెషన్ ఇవ్వండి. ఏంటంటే ఈ మాటలు అయితే మాత్రం ఆల్మోస్ట్ నాకు నత్తి కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు యూట్యూబ్ పెట్టక ముందు అయితే మాత్రం నాకు నత్తేం లేదు, యూట్యూబ్ పెట్టినాకైతే మాత్రం ఖచ్చితంగా నత్తి గుడ్డి అన్నీ వచ్చేటట్టున్నాయి. ఫస్ట్ అయితే మాత్రం నత్తి అయితే మాత్రం ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇప్పుడైతే మాత్రం నాదొక అదొక డౌటు. ఇప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టాలనేది కూడా నాకు క్లారిటీ లేదు. ఒక్కోసారి ఏదైతే అదైంది బర్రెలు వీడియోస్ పెడదాం అనుకుంటాను, అసలు ఏ టాపిక్ ఎంచుకోవాలి, ఏం పెట్టాలనేది ఒకసారి అర్థం కాదు. ఇంకేమైనా వీడియోస్ పెడదామా అంటే అక్క బఫిల్లో వీడియోస్ పెట్టి బఫిల్లో వీడియోస్ బఫిల్లో వీడియోస్ అని కామెంట్స్ మీద కామెంట్స్ వస్తున్నాయి. అసలు ఏం చేయాలో అర్థమైతే కావట్లేదు. ఓ పక్క నుంచి ఏంటంటే అలా జరుగుతుంది, ఓ పక్క నుంచి ఇలా జరుగుతుంది. ఏం చేయాలనేది ఖచ్చితంగా మీరైతే మాత్రం కామెంట్ చేయండి. ఈరోజు అయితే మాత్రం టాపిక్ చెప్తున్నాను. ఇంకేంటంటే మనకి ఈ మధ్య రెండు నెలల క్రితం బర్రె ఉందని చెప్పాను కదా, ఆ బర్రె కానీ పాలు తన్నే తన్నేసింది అనుకోండి, ఇంక బర్రెలు అయితే మాత్రం పాలు ఇచ్చే బర్రెలు లేవు. ఏముందంటే దొడ్లో పడ్డని ఒక పూట ఇస్తుంది కదా పడ్డని, ఆ రెండింటిని కట్టించాము. అవి రెండు ఇంతాయి కదా అని మేము అనుకున్నాము, కానీ అవి రెండు ఏంటంటే ఒట్టి అయ్యాయి. మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మాత్రం దాన్ని దాన్ని అయితే దాటిచ్చేసాము. మన పెద్ద బర్రె ఉంది కదా, అదైతే మాత్రం ఈంతది. తర్వాతకైతే మాత్రం మనకి ఏంటంటే వీటి మధ్యలో ఈ పెద్ద వరకు దీనికి మధ్యలో ఏంటంటే ఒక బర్రె ఉంటే బాగుండు అనుకున్నాము. కాకపోతే ఏంటంటే అమ్మబోతే అడవి కొనబోతే కొరువు అని సామెత కరెక్టేనా?
అలా ఉంది సిచ్యువేషన్ అయితే. మనది ఏదన్నా అమ్మేదైతే మాత్రం పావలకి అర్ధ రూపాయికి అయితే మాత్రం అడుగుతున్నారు. మనం కొనేదైతే మాత్రం ఏంటంటే బారుగా ఉంది. అసలు కొందామంటే చాలా రేట్లు, అవి ఎలా ఉంటుంది ఏంటి అని మేము చిన్న మిస్టేక్ చేసాము. ఇంతకుముందు అయితే మాత్రం మూడు పడ్లు ఉన్నాయి, వాటిలో ఒక్కటైనా ఉంచుకోవాల్సింది, పొరపాటు చేసాము. అన్ని మ్యాప్లు ఏమని చెప్పేసి అమ్మేసాము. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అలా అవుతుంది. ఇంకేంటంటే ఇవన్నీ కడితే మనకేం ఇబ్బంది లేదు. కాకపోతే మాత్రం ఇప్పుడు కొంచెం ఏంటంటే అలా ఇంకో బర్రె మధ్యలో పాడేమన్నా మళ్ళీ పాలు కొనుక్కోవాల్సి వచ్చిద్దేమో అని అయితే డౌట్ అయితే చిన్న డౌట్ అయితే పడింది. సరే ఇంక అప్పుడు సంగతి అప్పుడు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దున్నపోట్లు దున్నపోతు దొడ్లకు కూడా చాలా డిమాండ్ తగ్గిపోయిందంట. అంతకుముందు సంత ఉండేదంట. సరే దాన్ని అయితే మాత్రం నేను ఇంకో వీడియో చేద్దాం అనుకుంటున్నాను దాని గురించి దాని గురించి అయితే మాత్రం. ఈ మధ్య మళ్ళీ దున్నపోతుకు కూడా బేరం వచ్చింది. అదంతా మాత్రం నేను దొడ్లో వీడియో తీసి అదైతే మాత్రం మీకు షేర్ చేస్తాను. ఇంకా దీని గురించే బర్రె అయితే కొనాలా వద్దా కొనాలా వద్దా అని డిస్కషన్ జరుగుతున్నాయి. ఫైనల్గా అయితే ఏ జరిగితో ఇంకొక వీడియోలో అయితే మాత్రం చెప్తాను మీకైతే మాత్రం. ఇప్పటికైతే మాత్రం పాడికి ఇంట్లో కొంచెం కొంచెం ఖర్చులకైతే మాత్రం అలా అలా జరుగుతూ ఉంది. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకేం ఇబ్బంది లేదు పాడికైతే. తర్వాత సంగతి అయితే మాత్రం తర్వాత. బర్రెల దగ్గర అంతా అయితే మాత్రం చిమ్మేసి పేడ తీసేది అదైతే మాత్రం అయిపోయింది. బర్రెల వీడియోస్లో ఇంకేమేమి పెట్టొచ్చు అనేది కొంచెం సజెషన్ చేయొచ్చు కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఏం చెప్పాలి ఏం తీయాలి అనేది అయితే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఏంటంటే బర్రెల దగ్గర రోజు చేసే వ్లాగ్కి అది డైరెక్ట్ వాయిస్ ఇవ్వడానికి అయితే కుదరట్లేదు, సపరేట్గా అయితే చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా. అసలు ఏం చేయాలి ఏం పెట్టాలి అనేది కూడా అర్థం కావట్లేదు. కుకింగ్ చేద్దామంటే కుకింగ్ వద్దక్క అని అంటున్నారు. ఖచ్చితంగా మాత్రం ఏం వీడియోస్ చేయాలనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా అయితే మాత్రం. ఈరోజు అయితే మాత్రం వీడియో అయితే ఇదే. ఇంకా ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అంతా స్కిప్ చేస్తే ఏంటంటే అంతా స్కిప్ చేసి చూస్తున్నారు, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye. Please comment అయితే చేయండి చేయండి మర్చిపో.